మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది మిర్చి రైతులు కామెంట్ చేస్తున్నారు, తాజాగా ధరలు ఎలా ఉన్నాయని చెప్పాలని. తాజాగా ఈరోజు మిర్చి మార్కెట్లో ముఖ్యంగా గుంటూరు మిర్చి యార్డ్లో ధరలు మనం తెలుసుకున్నాం. గుంటూరు మిర్చి యార్డ్కు ఈరోజు డెబ్బై వేల టిక్కీల సరుకు వచ్చింది. ఇటు శాంపిల్స్ కానీ ఏసీల నుంచి కానీ కొత్త సరుకు కానీ. అయితే అన్ని వెరైటీస్ చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్ వెరైటీస్ చాలా తక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. కొత్త సరుకు కూడా స్టార్ట్ అయింది. కర్నూలు నుంచి కొంచెం ఒక ఆరు వేలు ఏడు వేలు టిక్కీల దాకా వస్తూ ఉంది. మిగతా అంతా ఏసీ సరుకే. ఇక ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా Byadgi varieties three double five Byadgi చాలా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై ఆరు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక సింజెంటా బ్యాడ్గి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, మంచి డీలక్స్ దొరికితే ముప్పై వేలు రేటు పడతా ఉంది. టూ జీరో ఫోర్ త్రీ అయితే నలభై వేల నుంచి నలభై ఒక్క వెయ్యి, మంచి డీలక్స్ వెరైటీస్ ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే నలభై రెండు వేల రేటు కూడా వస్తూ ఉంది. ఇక teja మార్కెట్లో ఉన్న సరుకులో సగం వెరైటీ teja వెరైటీ ఉంది. అది పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు, మంచి డీలక్స్ అయితే కనుక ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక మనకు మార్కెట్లో దొరికే సరుకు ఎక్కువగా మీడియం, మీడియం బెస్ట్ ఉన్నాయి కాబట్టి ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ఈ రేట్లోనే ఎక్కువగా ట్రేడ్ అవుతుంది. ఇక త్రీ ఫోర్ వన్ డీడీ ఇవి కూడా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కడన్నా సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే మాత్రం ముప్పై వేలు కూడా కొనుగోలు చేస్తున్నారు. టూ సెవెంటీ త్రీ ఈ మధ్యకాలంలో ఈ వెరైటీ ధర బాగా పెరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గితో పాటు టూ సెవెంటీ త్రీ కూడా బాగా జంప్ అయింది. టూ సెవెంటీ త్రీ ఇరవై ఏడు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ముప్పై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక సూపర్ టెన్ మనం పరిశీలించినట్లయితే సూపర్ టెన్ వెరైటీ కూడా మంచి ధర వచ్చింది. ఇరవై ఆరు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, మంచి డీలక్స్ క్వాలిటీ దొరికితే ముప్పై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఎక్కువగా ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ఈ రేట్లో ఎక్కువగా ట్రేడ్ అవుతుంది. ఈ సరుకు ఎక్కువగా ఉంది. ఇక రోమి, రోమి ట్వంటీ సిక్స్ ఇవన్నీ కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. వీటిల్లో పెద్దగా డీలక్స్ క్వాలిటీస్ లేవని చెప్పవచ్చు. ఇక బుల్లెట్ వెరైటీ, బుల్లెట్ వెరైటీ ఎక్కడన్నా యార్డ్ మొత్తం మీద ఒక రెండు మూడు చోట్ల మాత్రమే దొరుకుతూ ఉంది. ఈ వెరైటీ కూడా ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల దాకా ట్రేడ్ అవుతుంది. ఇక బంగారం, ఆర్మూరు ఈ వెరైటీస్ చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేల దాకా ట్రేడ్ అవుతూ ఉంది.
ఇక తాలు వెరైటీస్ మనం పరిశీలించినట్లయితే teja తాలు తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక కొత్తగా వచ్చిన లాల్ కట్టు ఇవి ఎర్రకాయ ఎక్కువగా ఉంటే పదిహేను వేలు కూడా రేటు పలుకుతూ ఉంది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా దాదాపుగా ఇవే ధరలు కొనసాగుతూ ఉన్నాయి. teja వెరైటీ ఢిల్లీలో ఇరవై ఐదు వేలు కొనుగోలు చేస్తున్నారు. ఇక చాలామంది రైతులు అడుగుతున్నారు mirchi exports ఉన్నాయని. mirchi exports చైనాకైతే దాదాపుగా లేవు, శ్రీలంకకు కూడా సరుకు వెళ్ళడం లేదు. దేశీయ అవసరాలకి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. స్టాక్స్ తక్కువగా ఉండడం వల్ల చాలా కంపెనీలు ఇప్పటికే పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకొని వాళ్ళ అవసరాలకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నారు. ఇక రైతు సోదరులు కూడా ఆలోచించుకోవాలి, కొత్త సరుకు స్టార్ట్ అయింది. కర్నూలు నుంచే కాకుండా మధ్యప్రదేశ్లో కూడా సరుకు వస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న స్టాక్స్ నవంబర్లో క్లియర్ చేసుకుంటే మంచిది. డిసెంబర్ నుంచి కొత్త సరుకు జనవరి నుంచి పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి.